డిస్కస్ చేసి ఫైల్స్ అన్ని మళ్ళీ రేపు ముందుగా అసెంబ్లీలో మళ్ళీ వాళ్ళ మంత్రులు, ప్రిన్సిపల్ సెక్రటరీస్ అందరితో మాట్లాడాలి. బ్రీఫింగ్ ఇచ్చారు, చెప్పారు, బయలుదేరారు. ముందు ప్రోగ్రామ్ లేదు ఒరిజినల్ నాది.
అదే అందుకనే 9ంటికి ఫోన్ చేశారని చెప్పాడు. లేకపోతే మామూలుగా అయితే రా రా.
ఇప్పుడు మళ్ళీ ఏంటంటే షూటింగ్ దీంట్లో వచ్చిన పడిపోతారు.
అదే.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాపి దేవైనం దేవతా పురుద్ధరతి యావదీర్వై దేవతాస్తాः సర్వా వేదవతి బ్రాహ్మణేవ సంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో దివే దివే నమస్కుర్యాత్మా శ్రీలంకీర్తయే. ఏతా ఏవ దేవతా ఆప్రీణాతి పర్యాప్త్యా అంతరాళాయ సర్వస్థమజరాత్రుత్తమః భవతి సర్వశ్చాప్త్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శ్రీరవసభగా భవ మనురో మహాధికారో భవ ప్రజాపతిర్సు ప్రజా భవ పురుషోత్తమో దుర్జయో భవ మహేంద్ర ఇవ సర్వార్థ సంసిద్ధో భవ. శ్రీ వెంకటేశ్వర స్వామి ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభకం శేషం సంవత్సరం దీర్ఘమాయు. పద్మశ్రీ అవార్డు వచ్చింది.
పద్మభూషణ్.
పద్మభూషణ్.
జోహార్ బసవతారకం గారు, జోహార్ బసవతారకం గారు, జోహార్ బసవతారకం గారు.
దాన్ని పట్టించుకోకపోవడం, ఎప్పటికప్పుడు వచ్చినా మన వాళ్ళంతా టచ్లో ఉన్నారు. నేను కూడా వచ్చినప్పుడు ప్రత్యక్షంగా చెప్పడం, లేకపోతే ఫోన్ ద్వారా నాకు తెలియజేయడం, వాటికి నేను పోయినసారి కూడా సబ్ కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఒకనొక విషయం గురించి. అలాగే ఈ డొంకకి దారులు ఇప్పుడు చెప్పారు, అన్నిటికీ వేస్తున్నారు, ఒకటి రెండు మిగిలి ఉన్నాయి, వాటిలన్నీ కూడా త్వరగతిని పూర్తి చేస్తాం.
అంటే నాన్నగారి స్మారకం, మన పాత ఇల్లు కూడా ఏమైనా డెవలప్మెంట్ చేయడానికి, దాన్ని మ్యూజియం లాగా చేయడానికి కూడా అంత ముందు ఉంది.
ఉందండి, అది కూడా ఉంది, ఐడియా కూడా ఉంది. త్వరగతిలో ప్రారంభించేస్తాం పనులు కూడా.
అమరావతిలో కూడా మనకి క్యాన్సర్ హాస్పిటల్ ఒకటి ప్రారంభిస్తా ఉన్నారు కదా, ఇప్పుడు మొదలు పెడతారు సార్?
అది టైం పడుతుందండి, ఒక 6-8 నెలలు పడుతుంది.
టైం పడుతుందా? అంటే ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నారు.
మాది no profit no loss, so దాతల మీద ఆధారపడే వాళ్ళం.
అవును
సో త్వరగతిన ఇప్పుడున్న ఆసుపత్రి ఎక్స్పాండ్ చేస్తున్నాం హైదరాబాద్ కూడా, ఎందుకంటే చూస్తున్నాం కేసులు పెరిగిపోయి, ఇన్సూరెన్స్ పెరిగిపోయి, సో అది కూడా ఎక్స్పాండ్ చేస్తున్నాం ఆసుపత్రి.
అవును, అది ప్రస్తుతం అది చేస్తున్నారు. అదే అదే.
త్వరగతిలో ఇక్కడ ఆసుపత్రి కూడా ఒక 6-8 నెలల్లో ప్రారంభించేస్తాం.
మీరు ఎమ్మెల్యేగా ఒక మాట అడగచ్చు, రాజకీయంగా మొన్న అసెంబ్లీ జరిగిన తీరులో వాళ్ళు 11 నిమిషాలు వచ్చి వెళ్ళిపోయారు, దాని గురించి ఏమన్నా సార్ అడగచ్చు.
లేకపోతే సస్పెండ్ చేస్తారు కదా.